Hyderabad నగరంలో ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది. మాదాపూర్లోని సలార్పురియా సత్వా నాలెడ్జ్ సిటీలోని ఐదవ అంతస్తులో క్యాఫ్టేరియాలో శనివారం ఉదయం ఆరు గంటల ప్రాంతంలో మంటలు చెలరేగాయి. ఈ ఘటనపై సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలికి చేరుకున్నారు. తీవ్రంగా శ్రమించి మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. ఈ ఘటనపై రాయదుర్గం ఇన్స్పెక్టర్ సిహెచ్ వెంకన్న మాట్లాడుతూ విషయం తెలుసుకుని ఆరు గంటల పదిహేను నిమిషాల ప్రాంతంలో అప్రమత్తమై అక్కడకు చేరుకున్నామని అన్నారు. సిలిండర్ పేలినట్లు అనుమానిస్తున్నామని, నిజానిజాలు తేల్చాల్సి ఉందని చెప్పారు. రెండు ఫైర్ ఇంజన్లు మంటలను ఆర్పేందుకు రంగంలోకి దిగాయని, ఎటువంటి ప్రాణ నష్టం లేదా గాయాలు సంభవించలేదని వెంకన్న అన్నారు. గంట వ్యవధిలోనే మంటలను అదుపులోకి తీసుకువచ్చామని చెప్పారు. సీసీటీవీ విజువల్స్లో భవనం నుంచి దట్టమైన పొగలు వెలువడుతున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఇక అగ్ని ప్రమాదానికి గల కారణాలను విచారణ అనంతరం వెల్లడిస్తామని రంగారెడ్డి జిల్లా అగ్నిమాపక అధికారి షేక్ ఖాజా కరీముల్లా పేర్కొన్నారు.